మయాంక్ అగర్వాల్ ఒకప్పుడు మన టీమిండియాలో one of the best player అని చెప్పుకోవాలి. కానీ 2024 ఐపీఎల్ మెగా వేలంలో చూసుకుంటే మయాంక్ అగర్వాల్ని అసలు ఏ టీం కూడా తీసుకోలేదు. కానీ ప్రజెంట్ జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో చూసుకుంటే తన బ్యాటింగ్తో దుమ్ము లేపుతున్నాడని చెప్పుకోవాలి. తను ఆడిన కేవలం 7 మ్యాచ్ల్లో చూసుకుంటే 4 సెంచరీలు, అలాగే ఒక హాఫ్ సెంచరీ కూడా చేశాడు. కేవలం 7 మ్యాచ్ల్లో చూసుకుంటే 613 పరుగులు, అలాగే 4 సెంచరీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే విజయ్ హజారే ట్రోఫీలో మయాంక్ అగర్వాల్ కర్ణాటక టీం కెప్టెన్ కూడా. తన బ్యాటింగ్ చూసిన తర్వాత నాకు ఒక డౌట్ అయితే వస్తుంది. 2024 ఐపీఎల్ సీజన్లో చూసుకుంటే మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీం మయాంక్ అగర్వాల్ని అసలు సరిగ్గా యూజ్ చేసుకోలేదేమో అని అనిపిస్తుంది నాకైతే. మయాంక్ అగర్వాల్కి చూసుకుంటే 2020 తర్వాత మన టీంలో స్థానం అయితే దొరకలేదు. కానీ విజయ్ హజారే ట్రోఫీలో చూసుకుంటే ఆడిన 7 మ్యాచ్ల్లో 613 పరుగులు అయితే చేశాడు. అలాగే యావరేజ్ చూసుకుంటే 153.25 అయితే ఉంది. ఆడిన 7 మ్యాచ్ల్లో చూసుకుంటే 64 ఫోర్లు, అలాగే 18 సిక్సర్లు అయితే ఉన్నాయి. అలాగే మయాంక్ అగర్వాల్ చూసుకుంటే మన ఐపీఎల్లో చివరిగా సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున ఆడడం జరిగింది. మయాంక్ అగర్వాల్ టోటల్గా ఐపీఎల్లో చూసుకుంటే ఇప్పటి వరకు 121 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. టోటల్గా 121 మ్యాచ్ల్లో చూసుకుంటే టోటల్గా 2661 పరుగులు అయితే చేశాడు. దాంట్లో ఒక సెంచరీ కూడా ఉంది. టోటల్గా 121 మ్యాచ్ల్లో చూసుకుంటే 263 ఫోర్లు, అలాగే 98 సిక్సర్లు అయితే ఉన్నాయి. అలాగే మన టీమిండియా తరపున చూసుకుంటే మయాంక్ అగర్వాల్ కేవలం 21 టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడడం జరిగింది. ఆడిన 21 టెస్ట్ మ్యాచ్ల్లో చూసుకుంటే 1488 పరుగులు అయితే చేశాడు. దానిలో 4 సెంచరీలు, 6 హాఫ్ సెంచరీలు, అలాగే ఒక డబుల్ సెంచరీ కూడా ఉంది. Thanks for watching. Please subscribe to Cricket Badi.